పట్టణంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పదిహేనవ వార్డు కౌన్సిలర్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు పాల్గొన్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించి విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు.
స్థానిక చంద్రావూరులోని వాసిరెడ్డి మున్సిపల్ స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, పదిహేనవ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి జాతీయ జెండాను గుంటూరు కోటేశ్వరరావు ఎగురవేశారు. ఈ సందర్భంగా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న మహనీయులను స్మరించుకున్నారు. విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్లు, పెన్నులు, చాక్లెట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో చెన్ను శ్రీనివాసరావు, ఇనుగంటి సుబ్బారావు, యలవర్తి గంగాధరరావు, పొట్టగంటి కుటుంబరావు, మామిడాల సుమన్, జగదీష్, పరిస వెంకటేశ్వరరావు, తోట కోటేశ్వరమ్మ, కొండలరావు, వాసిరెడ్డి కళ్యాణి, శివకృష్ణ, వెంకట్రావు, రావూరి కృష్ణ, రాము, ఫణి, మనోజ్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఏడో సంవత్సరంలో నుంచి ఎనిమిదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఇవాళ రోజున ఆగస్టు పదిహేను అంటే మనం అందరమే ఎంతో కనుల పండగగా జరుపుకునే రోజు ఇది. ఏ రోజైతే మనం కలలు కన్నామో ఈ రోజున పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేను అంటే ఎంతో శుభకార్యమైన విషయం ఉంటుంది. మీరు అందరూ కూడా పిల్లలు ఏ స్కూల్లో అయినా సరే చదువుకొని అందరూ కూడా ఉన్నంత చదువులు చదువుకొని డబ్బు ఎంత సంపాదించినా ప్రయోజనం లేదు. పిల్లలు చదువుకొని ఎంత ఉన్నా సరే దొంగలేం లాక్కెళ్ళేది ఏం లేదు. నువ్వు ఎంత డబ్బు సంపాదించినా సరే దొంగలకు భయపడాల్సి వచ్చింది. చదువు ఏంటంటే మనం ఎంత చదువుకున్నా ఈ దేశాలు పోయి ఎక్కడెక్కడో పెద్ద పెద్దోళ్ళు బాగా అభివృద్ధిలోకి వెళ్తే మీ తల్లిదండ్రులందరూ కూడా ఎంతో ఆనందపడతారు. దేనికంటే.
కళల రంగంలో కానివ్వండి, అనేక రంగాల్లో, మిలిటరీలో, ఇట్లా అనేక సందర్భాల్లో మంచి ప్రావీణ్యం కల్పించిన వాళ్ళకి పరమవీర చక్రని, మహావీర చక్రని ఇలా అవార్డులు కూడా ఢిల్లీలో ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విదేశాల నుంచి ఒక అధికారి వచ్చి హాజరై బ్రహ్మాండంగా ఆ వేడుకలు తిలకించడంగా జరు జరుగుతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ పిల్లలు భవిష్యత్తులో మంచిగా చదువుకుని మంచి పొజిషన్కి వెళ్ళి మీ గురువులకి, మీ ఇంట్లో, మీ చుట్టుపక్కల వారికి, మీ బంధువులకి.
అదేవిధంగా కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు యాభై నాలుగో జన్మదినోత్సవం సందర్భంగా రైల్వే స్టేషన్ వద్ద పేదలకు అన్నదానం చేశారు. శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అన్నదాన శిబిరం వద్ద జరిగిన కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. గుంటూరు కోటేశ్వరరావు చేత కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదలు, వృద్ధులు, వికలాంగులకు అన్నదానం చేశారు.
అంటే బాబాయ్ ఇటు.
ఎక్స్ మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా పనిచేసి ఉన్నారు. వారి యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం అనేది బంధుమిత్రులు ఏర్పాటు చేయడం జరిగింది. కోటేశ్వరరావు గారికి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ, గొప్ప సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి వారు. ఇంకా మునుముందు కూడా మంచి కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి చేసినటువంటి ఎక్స్ కౌన్సిలర్ శ్రీ కుక్కల ముక్తేశ్వరరావు గారు, అదేవిధంగా గుమ్మడి వెంకట గుమ్మడి వెంకటనారాయణ గారు జీవీ కన్స్ట్రక్షన్స్ అధినేత, అదేవిధంగా పదమూడవ వార్డు కౌన్సిలర్ కుర్రా సుజాత గారు, అదేవిధంగా వారి భర్త శ్రీనివాస్ గారు, కుర్రా శ్రీని గారు మొదలైన పెద్దలందరూ వారి మిత్రులందరూ కూడా విచ్చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినారు. శుభాకాంక్షలు తెలియజేసిన వారందరూ కూడా.
పదిహేనవ వార్డు కౌన్సిలర్ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు గుంటూరు కోటేశ్వర గారి జన్మదినం సందర్భంగా కుర్రా శ్రీనివాస గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమానికి చేసినటువంటి గుంటూరు కోటేశ్వర గారి స్నేహితులందరూ ఆయన శుభాకాంక్షలు చేయడం శుభాకాంక్షలు తెలియజేయడం కోసం విచ్చేసినందుకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అనంతరం ఏ వన్ ఫంక్షన్ హాల్లో పదిహేనవ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు యాభై నాలుగు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివిధ పార్టీల నాయకులు, సన్నిహితులు, మిత్రులు పాల్గొని ఆయన చేత కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు పేరం సంజీవ్ రెడ్డి, షేక్ ఇస్మాయిల్, యాతాటి అనిల్, కుక్కలవాసు, జిడుగు తులసి, ఆలపాటి సుధీర్, తోట శ్రీనివాసరావు, మన్నవ ప్రభాకర్, అకిదాసు కిరణ్ కుమార్, టెక్స్ బాలా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మిత్రుడు పదిహేనవ వార్డు గుంటూరు కోటేశ్వరరావు గారు, ఎస్ వైస్ చైర్మన్ గారు యాభై నాలుగో పుట్టినరోజు ఏ వన్ ఫంక్షన్ హాల్లో స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే మా అన్నకు వచ్చి యాభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి అంతా మేము కలిసికట్టుగా సొంత అన్నదమ్ములు కాకపోయినప్పటికీ శ్రేయభావంతో అందరం బాగా ఒకరం ఒకరం ఆప్యాయతగా కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నాము. కాబట్టి మా మిత్రుడు అన్నగారు గుంటూరు కోటేశ్వరరావు గారు ఆ నలభై ఆరు కూడా పూర్తి చేసుకుంటే వంద సంవత్సరాలు వచ్చింది. చాలామంది మాకు జ్ఞాపకాలుగా ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా అందరూ మా మిత్రులందరికీ అట్లాగే గుంటూరు కోటేశ్వరరావు గారు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము.